Hello everyone, welcome to our channel Let's Ask Universe. So ఈరోజు మన video వచ్చేసి మీ పర్సన్ కరెంట్ ఎనర్జీస్ ఏంటి, తను ఈ video చూసే టైంకి మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అనేది చూద్దాం. ఓకేనా? వచ్చేసి జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి. మీకు ఎంతవరకు రెజనేట్ అవుతుందో అంతవరకు మాత్రమే తీసుకోండి, మిగతా అంతా స్కిప్ చేసేసేయండి. ఇది మీ video కాదు, జస్ట్ స్కిప్ చేసేసేయండి. ఫోర్స్ఫుల్గా ఏ మెసేజ్ కూడా తీసుకోవద్దు. ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ వాచ్ చేస్తుంటే welcome to the channel అండి. And thank you so much for watching. And old subscribers అందరికీ కూడా thanks a lot for your support. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి, మన ఛానల్లో ఇంకా మంచి వీడియోస్ వస్తాయి. అండ్ ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అంటే కింద డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ మెన్షన్ చేశాను, వెళ్ళి చదువుకొని కాంటాక్ట్ అవ్వండి. ఓకే, సో మీరు ఎవరికోసం అయితే video watch చేస్తున్నారో ఆ పర్సన్ నేమ్ ఒక 3 టైమ్స్ అనుకొని తన ఫేస్ని విజువలైజ్ చేసుకోండి, సో that energies కరెక్ట్గా కనెక్ట్ అవుతాయి. Please give the reading for my collective who are watching this video. What are collective partners' current energies towards them? Please give the reading. Queen of Cups, Ace of Cups. పర్సన్కి ఖచ్చితంగా మీ పైన చాలా ఇష్టమైతే ఉంది, ఎమోషన్స్ చాలా ఓవర్ఫ్లో అవుతున్నాయి. అండ్ మీతో ఒక న్యూ బిగినింగ్ చేయాలి, తన ఫీలింగ్స్ని మీతో ఎక్స్ప్రెస్ చేయాలి అని అయితే అనుకుంటున్నారు. బట్ అగైన్ ఈ పర్సన్ కొంచెం సాడ్ ఎనర్జీలో, డిప్రెషన్ ఎనర్జీలో కూడా ఉన్నారు. బట్ తన లైఫ్ని బ్యాలెన్స్ చేసుకోవాలి అనుకుంటున్నారు. ఏదో ఒక సిచ్యువేషన్ కోసం డీప్గా థింక్ చేస్తున్నారు. So let's see what are his exact current energies అని చెప్పి. So universe, please clarify why Queen of Cups here. Please clarify Queen of Cups. Please clarify.
Queen of Swords, Two of Swords, the Star, King of Swords. ఖచ్చితంగా ఈ పర్సన్ మీరు డివైన్ కౌంటర్ పార్ట్స్, అంటే మాస్కులన్ అండ్ ఫెమినన్ ఎనర్జీస్ అనమాట. సో ఇక్కడ ఏంటి అంటే ఈ పర్సన్ మీతో ఆ కైండ్ ఆఫ్ బ్యాలెన్స్ తీసుకురావాలని ట్రై చేస్తున్నారు, బట్ స్టిల్ కన్ఫ్యూజ్డ్ ఉన్నారు. ఏం డెసిషన్ తీసుకోవాలో అర్థం కావట్లేదు. అండ్ ఇక్కడ ఏంటంటే ఈ పర్సన్ చాలా సాడ్గా ఉన్నారు. ఒక డెసిషన్ తీసుకోవాలంటే ఈ పర్సన్కి చాలా చాలా కష్టంగా ఉంది. చాలా థింక్ చేస్తున్నారు, చాలా స్టక్ ఎనర్జీలో ఉన్నారు. And society terms and conditions గురించి ఆలోచిస్తున్నారు, వాళ్ళ ఫ్యామిలీ గురించి ఆలోచిస్తున్నారు, తన కెరియర్ గురించి, తన ఫినాన్షియల్ స్టేటస్ గురించి ఆలోచిస్తున్నారు. సో ఏ డెసిషన్ తీసుకోలేకపోతున్నారు, అందుకనే స్టబర్న్గా కూడా ఉంటున్నారు, కన్ఫ్యూజ్ అవుతున్నారు, లిటరలీ చాలా చాలా రిస్ట్రిక్టెడ్గా ఉంటున్నారు. ఈవెన్ దో ఈ పర్సన్కి మీరంటే చాలా ఇష్టం ఉన్నా ఈ పర్సన్ ప్రస్తుతానికి చాలా స్టక్ ఎనర్జీలో ఉన్నారు. బ్యాలెన్స్ తీసుకురావాలి అనుకుంటున్నారు, బట్ తీసుకుంటే ఎలా ఉంటుంది, తీసుకోకపోతే ఎలా ఉంటుంది అని లాజికల్గా థింక్ చేస్తున్నారు. ఇక్కడ మీ పర్సన్ చాలా డ్యూయల్ మెంటాలిటీ ఉన్న పర్సన్ అయి ఉండొచ్చు. ఎందుకంటే ఇక్కడ క్వీన్ ఆఫ్ కప్స్తో వెరీ వెరీ ఎమోషనల్, ఎమోషన్స్ అన్నీ ఓవర్ఫ్లో అయిపోతున్నాయి. బట్ స్టిల్ ఈ పర్సన్ హ్యాపీగా లేరు. అండ్ ఇక్కడ వచ్చేసరికి అదర్ సైడ్ ఈ పర్సన్ చాలా ప్రాక్టికల్గా కూడా ఆలోచిస్తున్నారు, చాలా లాజికల్గా ఆలోచిస్తున్నారు. అండ్ తన ఈగో చూపిస్తున్నారు. నేను ఎందుకు చూపించాలి ఈ ఎఫెక్షన్, నాకేం అవసరం, నేను ఎందుకు ఇనిషియేటివ్ తీసుకోవాలి అని తనని తానే హోల్డ్ చేసుకుంటున్నారు, స్టక్ ఎనర్జీలో పెట్టుకుంటున్నారు, కన్ఫ్యూజ్ అవుతున్నారు. అంటే తను వస్తే మీరు ఎలా రియాక్ట్ అవుతారు, తన ఎమోషన్స్ని షేర్ చేస్తే మీరు తనని రిజెక్ట్ చేస్తారేమో, ఆర్ ఎల్స్ అడ్వాంటేజ్ తీసుకుంటారేమో అని చెప్పి రకరకాలుగా ఆలోచిస్తున్నారు ఈ పర్సన్. అంటే డిఫరెంట్ డిఫరెంట్ ఇల్యూజన్స్ క్రియేట్ చేసుకుంటున్నారు. అక్కడ ఏమున్నా లేకపోయినా తను ఏదో ఉంటుంది, ఏదో జరుగుతుంది అని తనలో తానే ఇల్యూజన్స్ క్రియేట్ చేసుకొని మైండ్ని డిస్టర్బ్ చేసుకుంటున్నారు ఈ person. So much of negativity కూడా ఉంది యాక్చువల్లీ. అందుకని ఈ పర్సన్కి ఏది డెసిషన్ తీసుకోవాలో అర్థం కావట్లేదు. ఒకసారి ఎమోషనల్గా, ఒకసారి ప్రాక్టికల్గా, రెండు విధాలుగా ఆలోచిస్తున్నారు. లైక్ ఇప్పుడు మీ దగ్గర రావాలనుకుంటే నెక్స్ట్ 1 అవర్ తర్వాత వద్దు అన్నట్టు. సో అలాంటి కన్ఫ్యూజన్ స్టేట్లో మీ పర్సన్ ఉన్నారు. సో ఈ పర్సన్ ఇంటెన్షన్స్ ఏంటో చూద్దాం. Universe, please clarify what are the intentions of this person towards my collective. High Priestess, Nine of Wands. పర్సన్కి మీతో బ్యాలెన్స్ చేయాలని ఉంది, బట్ చేయలేకపోతున్నారు. గార్డెడ్ అప్ ఎనర్జీలో ఉంటున్నారు, తనని తనే రిస్ట్రిక్ట్ చేసుకుంటున్నారు. అండ్ మీతో చాలా సీక్రెట్స్ మెయింటైన్ చేస్తున్నారు ఈ పర్సన్. అవి రివీల్ చేయాలనుకోవట్లేదు, because మీ పైన ప్రేమ ఉంది, అది మీకు చెప్పాలనుకోవట్లేదు. చెప్పి బ్యాలెన్స్ తీసుకురావాలనుకుంటున్నారు, బట్ అది చేయలేకపోతున్నారు. Money minded, very very money minded ఈ పర్సన్. అండ్ ఈ పర్సన్కి చాలా చాలా ఆప్షన్స్ ఉన్నాయి, అందుకనే బ్యాలెన్స్ తీసుకురావట్లేదు. Let's clarify High Priestess. Universe, please clarify why High Priestess here. Why High Priestess? Please clarify. High Priestess, please clarify, universe. Four of Pentacles, Queen of Wands, Death, Three of Swords. ఈ పర్సన్ చాలా చాలా money minded person. First thing, తన మనీ మీద ఫోకస్ చేసి తను ఒక మంచి స్టేట్లో ఉండాలి అనే ఒక కైండ్ ఆఫ్ రిస్ట్రిక్టెడ్ జోన్లో ఉన్నారు. మీ పైన ఎంత ఎమోషన్స్ ఉన్నా వాటిని చూపించొద్దు అని అనుకుంటున్నారు. అండ్ మీరు చూస్తే ఒక సైడ్ చాలా strong individual, very very stubborn person. So ఈ పర్సన్కి ఏంటంటే మీతో మ్యాచ్ చేయడం అనేది తనకి చాలా కష్టంగా ఉంది. Because some or other way ఈ పర్సన్ ఎక్కడో ఈ కనెక్షన్ తను ముందుకు తీసుకెళ్ళలేరేమో అన్న భయం ఈ పర్సన్కి ఉంది. అందుకనే తనని తాను రిస్ట్రిక్ట్ చేసుకుంటున్నారు. అండ్ ఎంత పాజిటివ్గా ఆలోచించినా నెక్స్ట్ మినిట్ మళ్ళీ నెగిటివ్గా ఆలోచిస్తున్నారు. అందుకనే heart broke. See, Queen and King again is again and again coming. You both are counterparts, divine counterparts. But ఈ పర్సన్ అది అర్థం చేసుకోలేకపోతున్నారు. మీతో సిచ్యువేషన్ ఎండ్ చేయాలనుకుంటున్నారు. అండ్ అది ఎండ్ చేయాలన్నా ఈ పర్సన్కి కష్టంగానే ఉంది, హార్ట్ బ్రోక్గా ఉంది, ఏం చేయాలో అర్థం కావట్లేదు. Very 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 fickle minded person ఈ పర్సన్. ఇలా ఉంటే రిలేషన్షిప్స్ ఎట్లా ముందుకెళ్తాయి? క్లారిటీ లేదు, ఒక గోల్ లేదు, ఈ కనెక్షన్ని ఫ్యూచర్ ఏంటో తెలీదు. కొంతమంది ఇలానే ఉంటారు. ఇలా ఉంటే ఎవరికీ యూజ్ ఉండదు, రైట్? ఓకే, సో మీ ఎనర్జీస్ చూద్దాం. Universe, please clarify what are the current energies of my collective. Please clarify the current energies of my collective. The World, Four of Cups. మీరు చాలా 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 మేనిఫెస్ట్ చేస్తున్నారు, ఓవర్ థింక్ చేస్తున్నారు, డిప్రెషన్లో ఉన్నారు, మీకు జస్టిస్ జరగలేదు అనుకుంటున్నారు, మీకు ఒక రెప్యుటేషన్ కావాలి, బట్ అది రావట్లేదు ఈ పర్సన్ దగ్గర నుంచి, అండ్ చాలా ఓవర్ థింక్ చేస్తున్నారు. మీరు ఈ రిలేషన్షిప్ని ఎండ్ చేసేసి మళ్ళీ రీస్టార్ట్ చేయాలి మీ లైఫ్ని అనుకుంటున్నారు. అందుకే ఓవర్ థింక్ చేస్తున్నారు, ఎండ్ చేయాలనుకుంటున్నారు ఈ కనెక్షన్ని. Because ఈ పర్సన్ మీకు కమిట్మెంట్ ఇవ్వట్లేదు, ఈ పర్సన్ మీకు ఒక క్లారిటీ ఇవ్వట్లేదు, ఈ పర్సన్ మీకు కంప్లీట్ బ్లాకింగ్ ఎనర్జీ, గోస్టింగ్ ఎనర్జీలో ఉన్నారు. Because ఈ పర్సన్ ఎండ్ చేసేసారు, అందుకే మీరు కూడా ఎండ్ చేయాలనుకుంటున్నారు. Because మీరు ఓవర్ థింక్ చేస్తున్నారు, మీకు హ్యాపీనెస్ లేదు ఈ కనెక్షన్లో, అందుకనే మీరు కూడా ఎండ్ చేసేయాలి అనుకుంటున్నారు. అంతే కదా మరి. ఇలాంటి ఫికల్ మైండెడ్ ఉన్న పర్సన్స్తో ఎన్ని రోజులన్నీ మీరు బాధపడుతూ ఉంటారు, right? That is what it is. I don't know ఎందుకు ఇలాంటి కనెక్షన్కి వస్తారు, ఎందుకు ఇలాంటి స్టక్ జోన్లో పెడతారు. Universe has to answer. Let's clarify why the world here. Universe, please clarify why the world here. Why my collective is in world energy. Please clarify.
Knight of Wands, Two of Pentacles, Ace of Swords, King of Swords. See, mostly swords energies బాగా వస్తున్నాయి ఈ రీడింగ్లో. ఇక్కడ మీరు కూడా కన్ఫ్యూజింగ్లో ఉన్నారు, మీరు కూడా జగిల్ అవుతున్నారు. ఇక్కడ మీ పర్సన్ జగిల్ అవుతున్నారు, మీరు జగిల్ అవుతున్నారు. మీ పర్సన్ కన్ఫ్యూజ్ అవుతున్నారు, మీరు కన్ఫ్యూజ్ అవుతున్నారు. మీకేంటంటే ఈ టాక్సిక్ సైకిల్స్ని ఎండ్ చేసేసి ఒక న్యూ బిగినింగ్ చేయాలని ఉంది, ఒక క్లారిటీ తీసుకురావాలి రిలేషన్షిప్లో అని ఉంది, ఒక ప్యాషనేట్ న్యూ బిగినింగ్ చేయాలని ఉంది. బట్ అవి అవ్వట్లేదు, అందుకనే మీరు ఎండ్ చేయాలనుకుంటున్నారు. మీరు కూడా ప్రాక్టికల్గా ఆలోచించడానికి ట్రై చేస్తున్నారు, మీరు కూడా డీప్ థింకింగ్లో, అనలైజేషన్లో ఉన్నారు, మీరు కూడా హార్ట్ బ్రోకింగ్ సిచ్యువేషన్లో ఉన్నారు. Same energies are reflect. ఇప్పుడు మీ పర్సన్ చేసేదానికి మీరు ఆలోచించేదానికి ఓన్లీ డిఫరెన్స్ is like మీరు ఇంకా గివప్ ఇచ్చేస్తున్నారు. లిటరలీ ఎందుకు ఇలాంటి వర్కౌట్ కానీ రిలేషన్షిప్ మీద నేను ఎందుకు ఎఫర్ట్స్ పెట్టాలి, ఎందుకు టైం వేస్ట్ చేసుకోవాలి అనే ఒక సిచ్యువేషన్కి మీరు వస్తున్నారు. బట్ స్టిల్ మీరు కూడా ఒక డెసిషన్ తీసుకోలేకపోతున్నారు. ఈ పర్సన్ మీ లైఫ్లోకి రావాలి, క్లారిటీ ఇవ్వాలి, న్యూ బిగినింగ్ చేయాలి అని మీకుంది. బట్ ఈ పర్సన్ అయితే రావట్లేదు, అందుకే మీరు ఎండ్ చేయాలనుకుంటున్నారు. అండ్ న్యూ బిగినింగ్ కూడా చేయాలనుకుంటున్నారు ఒకవేళ వస్తే. అంటే ఇక్కడ మీరు కూడా ఫికల్ మైండెడ్గానే ఉన్నారు. అంటే ఈ పర్సన్ ఒకవేళ రాకపోతే, క్లారిటీ ఇవ్వకపోతే ఎండ్ చేసేద్దాం అనుకుంటున్నారు. లేదు ఈ పర్సన్ వచ్చి క్లారిటీ ఇచ్చి కమిట్మెంట్ ఇచ్చి రిలేషన్ని ముందుకు తీసుకెళ్దామంటే అగైన్ మళ్ళీ న్యూ బిగినింగ్ చేద్దాం అనుకుంటున్నారు. అంటే ఇక్కడ మీరు మీ పర్సన్ ఏం చేస్తారో దాని మీద డిపెండ్ అయి కూడా ఉంటున్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు చేంజ్ అవ్వాలి. మీరు మీ సెల్ఫ్ లవ్, సెల్ఫ్ రెస్పెక్ట్ని కోల్పోతే లైఫ్లో ఏది సాధించలేరు. So that is what it means. Okay, so చూద్దాం ఈ పర్సన్ ఏమైనా యాక్షన్ తీసుకుంటారా మీ side. Please clarify, will this person take any action? This person take any action, universe, please clarify. Will this person take any action?
The Chariot, King of Swords, Three of Wands, Page of Cups. ఈ పర్సన్ నుంచి యాక్షన్ తీసుకునే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. మీకు ఒక సారీ, అపాలజీ ఈ పర్సన్ చెప్తారు. చెప్పి మళ్ళీ ఈ కనెక్షన్ని రీస్టార్ట్ చేసే ఛాన్సెస్ కూడా కనిపిస్తున్నాయి. Because ఈ పర్సన్ మిమ్మల్ని ఒక కైండ్ ఆఫ్ టాక్సిక్ రిలేషన్షిప్లో వదిలేసి వెళ్ళిపోయారు. సో ఈ టాక్సిక్ రిలేషన్షిప్ వల్ల మీరు చాలా చాలా హర్ట్ అయ్యారు, చాలా బాధపడ్డారు, చాలా డిస్టర్బ్ అయ్యారు. అందుకని మీ లైఫ్లో ఈ టవర్ మూమెంట్ వచ్చింది. సి, ఇంత కైండ్ ఆఫ్ డిస్టర్బెన్సెస్ వచ్చాయి మీ లైఫ్లో, ఇన్ని ఆర్గ్యుమెంట్స్ అయ్యాయి, అందుకే ఈ టవర్ మూమెంట్ వచ్చింది మీ లైఫ్లో. మీరు ఒకటి ఎక్స్పెక్ట్ చేశారు, బట్ అది జరగలేదు. మీరు మీ పర్సన్ మీ దగ్గరకు వస్తారు, తన ఫీలింగ్స్ని ఎక్స్ప్రెస్ చేస్తారు అనుకున్నారు. మీరు సోల్మేట్ కనెక్షన్ ఫీల్ అయ్యారు. మీ పర్సన్ మీకు ఇలా ప్రపోజ్ చేస్తారు అనుకున్నారు, బట్ అది జరగలేదు. టవర్ మూమెంట్ వచ్చింది. సో ఇప్పుడు మీ పర్సన్ ఏం చేయాలనుకుంటున్నారు? అగైన్ మీ దగ్గర రావాలనుకుంటున్నారు. సారీ చెప్పాలి, అపాలజీ చెప్పాలి ఈ పర్సన్ని. ఒకవేళ మీరు దూరంగా ఉంటే మీతో దగ్గరికి ట్రావెల్ చేసి రావాలి, బ్యాలెన్స్ తీసుకురావాలి ఈ సిచ్యువేషన్లో అని ఇప్పుడు మళ్ళీ తను ప్రాక్టికల్ వేలో థింక్ చేస్తున్నారు. ఎలా చేయాలి, ఏం చేయాలి అండ్ వెయిట్ చేస్తున్నారు కరెక్ట్ టైం కోసం. బట్ వన్ మోర్ థింగ్, ఈ పర్సన్ చాలా ఈగోయిస్టిక్ పర్సన్, తన చెప్పినట్టే చేయాలి అనే కైండ్ ఆఫ్ మెంటాలిటీ ఉన్న పర్సన్. బట్ ఇలాంటి పర్సన్స్ వాళ్ళని వాళ్ళే మోసం చేసుకుంటారు. That is the thing. Okay కదా, ఈ కన్ఫ్యూజన్, ఈ డెత్ కండిషన్స్ ఇవన్నీ ఎందుకు వస్తాయి? సిచ్యువేషన్స్ అట్లా క్రియేట్ చేసుకుంటారు వాళ్ళని వాళ్ళే. ఓకే, ఈ కనెక్షన్ యొక్క ఫ్యూచర్ అవుట్కమ్ ఏంటో చూద్దాం. Universe, please clarify what will be the outcome for this connection. Page of Cups, Five of Swords, Five of Wands, Temperance, Eight of Pentacles. Again ఇక్కడ మళ్ళీ డిస్టర్బెన్సెస్. ఈ పర్సన్ మీ దగ్గరకు వచ్చి సారీ చెప్తారు, అపాలజీ అడుగుతారు, బ్యాలెన్స్ వస్తుంది. బట్ స్టిల్ అగైన్ మళ్ళీ కాన్ఫ్లిక్ట్స్, మళ్ళీ గొడవలు, మళ్ళీ disturbances, third party energies, third party influence ఎక్కువ ఉంటుంది మీ కనెక్షన్లో. సో మీరు హార్డ్ వర్క్ చేయాలి ఈ కనెక్షన్లో. ఈ కనెక్షన్ మీకు కావాలి, ఈ పర్సన్ మీకు కావాలి అంటే మీరు హార్డ్ వర్క్ చేయాల్సిందే. చేయకపోతే ఈ కనెక్షన్ మీకు వర్కౌట్ అవ్వదు. Because మీరు బ్యాలెన్స్లో పెట్టుకోవాలి ఈ connection. Okay, let's clarify the outcome again. Universe, please clarify.
King of Pentacles, Two of Wands, Ten of Wands, Ace of Pentacles, the Magician. Manifestation, మీరు మేనిఫెస్ట్ ఏది చేస్తారో అదే మీ లైఫ్లోకి వస్తుంది. సో మీరు ఈ గొడవలు మేనిఫెస్ట్ చేస్తే ఇవే మీ లైఫ్లోకి వస్తాయి. ఓకే, లేదు ఒక పీస్ఫుల్ ఎన్వైర్న్మెంట్ కావాలి అంటే మీకు ఒక న్యూ బిగినింగ్ వస్తుంది. So it all depends on your manifestation. So manifestation కరెక్ట్గా చేయండి. అండ్ ఈ పర్సన్ మీ దగ్గరికి వస్తే అవుట్కమ్ ఖచ్చితంగా చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ అయితే ఉంటాయి. దానివల్ల మీకు స్ట్రెస్ ఉంటుంది, చాలా I mean kind of బర్డెన్గా feel అవుతారు. బట్ స్టిల్ మీరు ఒక ప్లాన్డ్ వేలో ముందుకు తీసుకెళ్తే కనుక ఒక గ్రోత్ అనేది చూస్తారు. Because ఈ person is very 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 egoistic, very stubborn person. So తన కంట్రోల్లో ఉండాలి అనుకునే పర్సన్. సో కైండ్ ఆఫ్ ఎంత అలా ఉన్నా కూడా మీ మేనిఫెస్టేషన్స్ పాజిటివ్గా ఉంటే ఆటోమేటిక్గా పాజిటివిటీ అనేది మీ కనెక్షన్లో అవుతుంది. So manifest the proper positive things, then only new beginnings అనేవి అవుతాయి. ఖచ్చితంగా బ్యాలెన్స్ వస్తుంది. బట్ ఈ గొడవలు ఏదైతే ఉన్నాయో దానివల్ల కొంచెం బర్డెన్గా ఫీల్ అవుతారు. అందుకని థర్డ్ పార్టీతో కానీ మీ పర్సన్తో కానీ డీల్ చేసేటప్పుడు just plan it, think twice and thrice, then decide. Okay, and ఫీలింగ్స్ని express చేసి తను సారీ చెప్పినప్పుడు it will turn it as a great progress అనమాట. అంటే చాలా స్టెబిలిటీ వస్తుంది because me manifestations అనేవి వర్క్ అవుతాయి. అగైన్ న్యూ బిగినింగ్స్ అవుతాయి ఖచ్చితంగా. సో మీరు అనుకుంటున్న పొజిషన్కి మెచ్యూర్డ్గా మీరు వెళ్తారు. న్యూ సైకిల్స్ని ఎండ్, ఓల్డ్ సైకిల్స్ని ఎండ్ చేసేసి మళ్ళీ ముందుకెళ్తారు. మీ కనెక్షన్ మళ్ళీ గ్రోత్ అవుతుంది అండ్ జస్టిస్ కూడా జరుగుతుంది. So that is what it means. Okay, so అదనమాట. సో ఏంజల్ గైడెన్స్ చూద్దాము. Angels, please clarify what are the guidance that you want to give to our collectives. Please clarify. A year from now, let go, don't stop. Clarification, universe. No, within next few weeks, year from now, ask your angels, let go, wait and don't stop. Okay, so ఇక్కడ మీరు కొంచెం వెయిట్ అయితే చేయాలండి, కొన్నిటిని let go చేయాలి ఈ కనెక్షన్లో, అప్పుడే ఈ కనెక్షన్ ముందుకెళ్తుంది. అండ్ కొన్ని ఫ్యూ వీక్స్లో అయితే మీకు ఖచ్చితంగా ఒక క్లారిటీ వస్తుంది ఈ కనెక్షన్లో. సో ఈ కనెక్షన్ మరీ ఎక్కువగా ల్యాగ్ అవ్వద్దు అంటే just connect with your angels. మీ ఏంజల్స్ని అడగండి, ఏంజల్స్ని ప్రే చేయండి. So that within next few వీక్స్లోనే మీరు కొన్ని రిజల్ట్స్ చూస్తారు. సో అందుకని don't stop, take action అంటున్నారు యూనివర్స్. సో ఖచ్చితంగా మీరు ప్రాపర్ వేలో యూనివర్స్ని ప్రే చేస్తూ, ఏంజల్స్ని హెల్ప్ తీసుకుంటూ మీరు ముందుకెళ్ళాలి అండ్ let go చేయండి. ఎక్కడైతే స్టాప్ అయితే చేయకూడదు, కీప్ ఆన్ ట్రయింగ్. మీకు ఈ కనెక్షన్ కావాలంటే try, try, try until you success. Okay, so try చేయండి, మేనిఫెస్ట్ ప్రాపర్గా చేయండి. ఖచ్చితంగా మీకు ఒక పాజిటివ్ రిజల్ట్స్ అనేవి విత్ ఇన్ ఫ్యూ వీక్స్లోనే చూస్తారు. ఓకే, సో మీ మేనిఫెస్టేషన్స్ ఎంత ప్రాపర్గా ఉంటే అంత ప్రాపర్ రిజల్ట్స్ అనేవి మీకు వస్తాయి. Okay, so that's what it means. So I hope ఈ రీడింగ్ మీకు రెజనేట్ అయిందని అనుకుంటున్నాను. If in case అయితే కనుక please do like, share and subscribe. And అలాగే కమెంట్ సెక్షన్లో చెప్పండి మీకు ఎంతవరకు రెజనేట్ అయిందని. And that's all about this video అండి. సో మనం ఇంకా నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాము. Until then, thank you so much for watching this video. And ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అంటే కింద డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ మెన్షన్ చేశాను, వెళ్ళి చదువుకొని కాంటాక్ట్ అవ్వండి. Okay, so yeah, we'll just meet in the next video. Until then, thank you so much for watching this video till the end. Take care, bye and namaste.